కేరళ రాష్ట్ర ప్రభుత్వం అయ్యప్ప స్వాములను వ్యాపార వస్తువులుగా చూస్తున్నారని బీజేపీ నాయకులు వెంపులూరు భాస్కర్ గౌడ్ ఆదివారం నెల్లూరు అయ్యప్ప దేవస్థానంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేరళలో అయ్యప్ప భక్తులను, స్వాములను అక్కడ వారు గౌరవించడం లేదని విమర్శించారు. సంవత్సరానికి 400 కోట్ల ఆదాయం వస్తుందన్నారు. మండల కాలం పాటు దీక్ష చేసి శబరిమలైకి వెళితే అక్కడ వసతులు కరువవుతున్నాయని మండిపడ్డారు.
నమస్తే, నా పేరు భాస్కర్ గౌడ్. నేను కూడా నెల్లూరు బీవీ నగర్. స్వామి, ఈ మధ్య కేరళలో అయ్యప్ప స్వాములు జరుగుతున్న అవమానాలు, అవహేళనలు ఘోరంగా ఉన్నాయి. వాటిని ఖండించడం కోసం స్వాములందరూ ఏకమై ఉన్నాం. స్వామి, నేను 22 ఏళ్ళ నుంచి అయ్యప్ప స్వామి మాలేస్తా ఉన్నా. కేరళలో ఏ రోజు ఏ స్వామిని గౌరవించిన పరిస్థితి లేదు ఘోరంగా. ఎందుకంటే కేరళ గవర్నమెంట్ అయ్యప్ప స్వామిని వ్యాపార వస్తువుగా, అయ్యప్ప స్వామి వ్యాపార వస్తువుగా చూస్తుంది. కేరళ గవర్నమెంట్కి కావాలని నెట్ చెక్ చేసుకోండి, ఊరికే చెప్పట్లేదు. 400 కోట్ల ఆదాయం వస్తా ఉంది స్వామి సంవత్సరానికి. ఆ బడ్జెట్లో ఇచ్చింది ఎంత తెలుసా మీకు? 19.20 కోట్ల లోపే స్వామికి బడ్జెట్ ఇచ్చారు. 400 కోట్లు ఎక్కడా, 20 కోట్లు ఎక్కడ స్వామి? కేరళ గవర్నమెంట్ ఏం చేస్తోంది? ఈ సౌత్ ఇండియాలో అంటే మన తెలంగాణ, ఆంధ్ర నుంచి వచ్చే స్వాములే 70% ఉన్నారు. మన స్వాములందరూ పోయి ఇక్కడ 40 రోజులు మనం దీక్ష చేసుకొని, సన్నీటి స్నానం చేసి, బ్రహ్మచర్యం పాటించి, అక్కడ ఇక్కడ గుళ్ళో పెట్టే భిక్షలు తిని, కొన్నిసార్లు ఇళ్ళు వదిలి బయట ఉండి నేల మీద పడుకొని ఇంత దీక్ష మేము ఆడికి వస్తే మన లెక్క చేయరు వాళ్ళు, పిచ్చోళ్ళలాగా చూస్తున్నారు స్వాములు. అందుకు స్వామి, ఈవెన్ తమిళనాడులో కూడా స్వామి పోటే అంటారే, అంత పిచ్చోళ్ళ చూడడానికి. నేను అడ్వకేట్, నేను ఇంకో జడ్జి ఉంటారు, ఇంకో మినిస్టర్ ఉంటాడు. అవమానాల ఉండడానికి అందరూ స్వాములాగా ఉంటాం. ఆడ గోల్డ్ వేసుకోం, బెంజ్ కారు తీసుకోం కదా. అవమానిస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరిని ఆ లెవెల్ నుంచి ఈ లెవెల్ దాకా. కేరళ గవర్నమెంట్ సిగ్గుతో తల ఉంచుకోవాలి. మేము ఏకగ్రీవంగా ఖండిస్తూ ఉన్నాం, దీన్ని ఘోరంగా ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి ఆలోచించాలి దీన్ని. అదేవిధంగా మన నెల్లూరులో ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మాధవ్ గారు, మీరు కూడా మోడీ దాకా విషయం తీసుకుపోయి ఇన్ని అవమానాలు పడుతున్నాయని ఆలోచించాలి. నాకేమనిపిస్తూ ఉంటుంది చూసి చూసి, కేరళకు పోయి అవమానాలు పడే కాడికి పెన్నా నదిలో స్నానం చేసి ఇక్కడ ఇరుముడితే బాగుండు అనిపిస్తాం స్వాములు. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప.
Please subscribe SS News AP.